పాల్వంచలోని తన నివాసంలో బీఆర్ఎస్ నేత వనమా వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ తన రాజకీయ జీవితం అంతా బీఆర్ఎస్ లో సాగుతుందని స్పష్టం చేశారు. ఆయన మాట్లాడుతూ మా నాయకులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారే నాకు ఆదర్శం. నేను బీజేపీలో చేరుతానని కొందరు చేస్తున్న దుష్ప్రచారాలు, నా మీద బురద చల్లే ప్రయత్నాలు పూర్తిగా అసత్యం. అలాంటి మాటలకు ఏమాత్రం విలువలేదు. నన్ను, నా కుటుంబాన్ని కించపరిచే ఉద్దేశంతోనే ఆ విధమైన ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. తనకు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా కేసీఆర్ గౌరవం ఇస్తారని పేర్కొంటూ మేము కేసీఆర్ తోనే ఉంటాం. నేను నా శ్వాస ఉన్నంత వరకు బీఆర్ఎస్ లోనే కొనసాగుతామని, పార్టీకి నాయకత్వానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని వనమా వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు.
గత రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. వనమా బీజేపీ పార్టీలో చేరుతున్నారని ఫాల్స్ ప్రచారం చేస్తా ఉన్నారు కొన్ని మీడియా సంస్థలు. పూర్తిగా ఖండిస్తూ నా రాజకీయ జీవితం కేసీఆర్తోనే. ఎందుకంటే కేసీఆర్ గొప్ప నాయకుడు, జాతిపిత నాయకుడు, గొప్ప నాయకుడు. ఎన్ని ఆటుపోటు ఎదుర్కొని ఉన్నప్పుడు కూడా తెలంగాణ సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఆయన నాయకత్వంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అటువంటి నాయకుడు నాయకత్వంలో నేను పనిచేయటం అదృష్టంగా భావిస్తా ఉన్నా. కొంతమంది దుష్ప్రచారం చేస్తా ఉన్నారు కావాలని కొన్ని కొన్ని మీడియా సంస్థలు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఆఖరి క్షణం వరకు, తుది శ్వాస వరకు పూర్తిగా కేసీఆర్తోనే ఉంటాను, బీఆర్ఎస్ పార్టీలో ఉంటాను. ఎట్టి పరిస్థితిలో ఏమైనా సరే, ఎట్టి పరిస్థితిలో ఏమైనా సరే ఏదే పార్టీ పోయే ప్రశ్న లేదు. నా రాజకీయ జీవితమే కేసీఆర్తోని, కేటీఆర్తోని. అందువల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎందుకు ఈ పాలసీ పాలసీ ప్రచారం చేస్తున్నారో కొన్ని కొన్ని అర్థం కావటం లేదు. ఇది మంచిది పద్ధతి కాదు. ఎట్టి పరిస్థితిలో ఏది ఏమైనా సరే కేసీఆర్తోని నా రాజకీయ జీవితం. కాబోయే ముఖ్యమంత్రి కూడా ఎన్ని అబండాలు ఇచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఇచ్చినా కాబోయే ముఖ్యమంత్రి మన కేసీఆర్ మాత్రమే, ఇంకోటికి అవకాశం లేదు. అందువల్ల ఈ యొక్క పాలసీ యొక్క దాన్ని ఖండిస్తూ నా ఆఖరి తుది శ్వాస వరకు బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్, కేటీఆర్ నాయకులు పనిచేస్తాను. ఇంకేం కావాలి?